Sorry ass D J.
Hello Kadapa people, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. నేనండి మీ కడప అమ్మాయిని. ఈరోజు ఒక మంచి విషయం మీతో షేర్ చేయడానికైతే వచ్చేసానండి. అది ఏంటో కాదండి, చూసారా, అబ్బబ్బబ్బా బర్గర్లు, లెగ్ పీసులు, నోరూరించే ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. చూస్తుంటేనే మీకు కూడా నోరూరుతుంది కదా. ఇవి మేము ఎక్కడ తీసుకొచ్చుకున్నామో తెలుసా అండి? ఇప్పుడు మన కడపలో వచ్చి స్నాక్ సిటీ అని కొత్తగా బ్రాంచ్ అయితే ఒకటి ఓపెన్ చేశారండి. ఇది కడపలో వై జంక్షన్ దగ్గర నియర్ శివాలయం అండి. ఎవరైనా దగ్గరలో ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. చాలా తక్కువ ప్రైస్ కూడా అండి. నిజంగా టేస్ట్ కూడా అంతే బాగుందండి. నేనైతే ఇక్కడ టూ టైమ్స్ అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా మేమైతే ఆర్డర్ ఇచ్చేసామన్నమాట. రెండు పార్సల్ అయితే ఆర్డర్ ఇచ్చామండి. మేమైతే ఈవినింగ్ వెళ్ళామన్నమాట. ఇంకా అప్పుడప్పుడే వస్తున్నారు జనాలు. నిజంగా ఇది మనలాంటి వాళ్ళ కోసమే ఓపెన్ చేశారేమో అనిపిస్తుందండి. ఎందుకంటే అంత తక్కువ రేట్లు అనమాట. మేము ఒకటి త్రీ ట్వంటీ నైన్ రూపీస్ది ఒకటి వచ్చేసి, ఇంకొకటి వచ్చి వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అయితే వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ది ఆర్డర్ ఇచ్చామండి. అవి ఏంటో కూడా మీకు చూపిస్తానన్నమాట. మీకే ఆశ్చర్యంగా ఉంది కదా, ఇంత తక్కువ రేట్లో ఎక్కడ దొరుకుతున్నాయి అబ్బా అని. కడపలో వై జంక్షన్ దగ్గర నియర్ శివాలయం అండి, స్నాక్ సిటీ అండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా మేమైతే ఆర్డర్ అయితే ఇచ్చేసామండి. అయితే లోపల ఏసీ వేశారండి, చాలా చల్లగా ఉంది. టేక్ అవే తీసుకోవచ్చు, లేదు అక్కడే కూర్చొని తినాలన్నా తింటూ ఎంజాయ్ చేయొచ్చండి, అంత చల్లగా ఉందన్నమాట. ఇంకా మా పార్సల్ అయితే వచ్చేసిందండి. ఇంకా మేమైతే తీసుకుంటున్నాము పార్సలు. నిజంగా చాలా బాగా రిసీవ్ కూడా చేసుకున్నారండి. టేస్ట్ అయితే నేను చాలా ఇష్టపడ్డానండి. నేను చెప్పడమే కాదండి, ఎవరైనా కడపలో ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుందన్నమాట. ఇవేనండి మా రెండు పార్సల్ అయితే వచ్చేసాయి. ఇంకా మేమైతే ఈరోజు ఇక్కడ తినదలుచుకోలేదండి, ఇంటికి తీసుకెళ్ళి టీవీ చూస్తూ తింటూ ఎంజాయ్ చేయాలని చెప్పి ఇంటికైతే తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాము. చూసారా, మా రెండు పార్సల్ ఓపెన్ అయితే చేస్తున్నామండి. మీకు కూడా ఎప్పుడెప్పుడు చూడాలా అనిపిస్తుంది కదా, ఏమున్నాయా అని. నిజంగా చాలా తక్కువ రేట్లండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, పేదవాళ్ళకి ఈ బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారు అనిపిస్తుందండి నాకైతే. ఎంతో ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి బయట కొనుక్కొని తినలేరు కదండి అందరూ. అందరూ డబ్బున్న వాళ్ళే ఉండరు కదండి. అందుకోసమే మనలాంటి వాళ్ళ కోసమే ఇది ఓపెన్ చేశారు అనిపిస్తుంది నాకైతే.
చూసారా, ఇది త్రీ ట్వంటీ నైన్ రూపీస్ అయితే పడ్డదండి. Four leg pieces, French fries, Thums Up, mayonnaise అండి. మయోనెస్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. కెచప్ అయితే ఇచ్చారు. ఇది ఒక పార్సల్ అండి. ఇంకా సెకండ్ పార్సల్ అయితే మీకు చూపిస్తాను, అది కూడా ఓపెన్ చేసి. చూసారా బర్గర్లు, చికెన్ బర్గర్లు. ఇవి ఎంతో తెలుసా అండి? ఒక్కొక్క బర్గర్ బయట అయితే మనకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. కానీ ఇక్కడ మూడు బర్గర్లు కలిపి మనకు వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్కి అయితే వచ్చేసాయండి. చూసారా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా నోరైతే ఊరిపోతుంది కదా. ఈ మొత్తం కలిపి మనకు ఫోర్ ఎయిటీ సెవెన్ రూపీస్కి అయితే ఇవన్నీ వచ్చేసాయండి. చూసారా, మీకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా మా పాప అయితే తింటుందన్నమాట. పెరి పెరి పౌడర్ వేశారు, పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా మైనస్లో అద్దుకొని తింటుంటే నిజంగా మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్నట్లుందండి. చాలా అంటే చాలా బాగుందండి. ముక్క చాలా జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట లోపల. అంతేకాదండి, ఇక్కడ ఎవ్రీడే అనేది ఒక ఆఫర్ అయితే పెడతారండి. Buy two burgers get one free అండి. వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ వచ్చేసి మనకు టూ సెవెంటీ నైన్ రూపీస్కి వచ్చేసి ఫిఫ్టీన్ విన్స్ కానీ లాలీపాప్స్ కానీ వస్తాయండి. వచ్చేసి ఇంకా టెన్ క్రిస్పీ లెగ్ పీసెస్ వచ్చి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. అలాగా ఎవ్రీడే ఆఫర్ అనేది ఉంటుందండి. ఎవరైనా కడపలో ఉంటే నిజంగా వెళ్ళి తిని చూడండి. చాలా తక్కువ రేట్లో మనకు అందుబాటులోకి ఈ బ్రాంచ్ అయితే మన కోసమే ఓపెన్ చేశారేమో అనిపిస్తుందండి నాకైతే. చూసారా బర్గర్ ఎంత పెద్దగా ఉందో. ఇవే బర్గర్స్ త్రీ వచ్చాయండి వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ మనకు. ఇంకా మా పాపకైతే చాలా బాగా నచ్చేసింది. ఇది బ్రెడ్ కూడా వాళ్ళే తయారు చేశారనుకుంటానండి. స్వీట్ అనేది లేకుండా బ్రెడ్ కూడా చాలా బాగుందన్నమాట. లోపల చికెన్ అయితే క్రిస్పీగా ఉంది. ఇంకా మా పాప అయితే తిని ఎంజాయ్ చేస్తుందండి. చూసారా ఎంత బాగుందో.
Sorry ass D J. Sorry ass D J.
అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.